Hi hello welcome back to my channel one goal aroma. ఈరోజు తోటకూర వేపుడు ఎలా చేయాలో చూద్దామండి. నేనైతే తోటకూర వేపుడికి కావాల్సినవి చూపిస్తున్నాను, చూసేయండి. దాంట్లోకి రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్లో త్వరగా వేగిపోతాయి, మనకి చూడడానికి కూడా బాగుంటుంది, తినడానికి కూడా రుచిగా అనిపిస్తాయండి. పెద్ద పెద్దగా ఉల్లిపాయలు కాకుండా రెండు తోటకూర కట్టలు కూడా తీసుకున్నానండి. అవి కూడా శుభ్రం చేసి పెట్టేసుకున్నాను నేను. ఇలా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఒక చిన్న బాండి పెట్టేసుకొని మనం దానికి కావాల్సిన ఆయిల్ పోసేసుకొని, చూడండి ఆయిల్ వేడయ్యాక కొంచెం తాలింపు దినుసులు కూడా వేసేసుకొని కొంచెం చిటికెడు మెంతి పొడి వేసానండి, కొంచెం పసుపు వేసాను. కలిపేసుకొని ఒకసారి కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని పచ్చిమిర్చిని వేసేసుకుందాం ముందు. పచ్చిమిర్చి ఎందుకు ముందు వేసానంటే అది నూనెలో వేగాక మనకు అంత కారంగా అనిపించదండి. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము, మంచిగా కలిపేసుకుందామండి మనం. చూడండి ఇలా కలిపేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. ఆయిల్లో కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు వేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. కలిపేసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా తోటకూర, అది కూడా వేసేసుకుంటున్నానండి. జాగ్రత్త అండి, వేసేటప్పుడు మంచిగా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. కిందకి పైకి కలిపేసేసుకొని చూడండి మంచిగా అలా కలిపేసేసుకొని, తోటకూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని తీసి చూసుకుందాం. చూడండి దగ్గరికి అయిపోయింది. అప్పుడు ఆ టైంలో మనం నూరి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కారము, కొంచెం కొబ్బరి వేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు కారం వేసేసుకొని కలిపేసుకుందామండి. బాగా కలుపుకుందామండి. ఆ చిన్న చిన్న గడ్డలు కూడా లేకుండా మొత్తం కలిపేసేసుకుందాము. బాగుంటుందండి అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా అనిపిస్తుంది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. సపోర్ట్ చేస్తున్నందుకు, మాకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు, లైక్ చేస్తున్నందుకు మీకు చాలా thanks అండి. సపోర్ట్ చేయండి ఇలానే మమ్మల్ని ఎప్పుడు. కలిపేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇలా మంచిగా కలిపేసుకోండి. చాలా బాగుందండి రుచి మాత్రం అద్భుతంగా అనిపించింది నాకైతే. మీరు కూడా ట్రై చేసి చూడండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉందో. నిజంగా చాలా రుచిగా అనిపించిందండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని వన్ గోల్ అరోమాని. Thanks for watching my channel అండి. Thank you, thank you very much.